హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. నేను మొన్న ఈ గోల్డ్ అంటే పాత గోల్డ్ కొనొచ్చా లేదా అని ఒక వీడియో చేశాను కదండి. సో దానికి రిలేటెడ్గా ఈరోజు వచ్చేసి నేను అంటే ఇది వాళ్ళు మనకి 18 క్యారెట్స్ అంటే ఇది జిఎస్టీ ఎంత పడింది, తరుగు ఎంత, అవన్నీ నేను ఆ రోజు మెన్షన్ చేయడం మర్చిపోయానండి. Sorry for that. ఈరోజు అయితే నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నేను యాక్చువల్గా నాకు బయట షాప్ అంటే మనకి అంత టైం కూడా ఉండదండి వాళ్ళతోటి మాట్లాడడానికి. సో నేను మోడల్స్ చూడంగానే అంటే వాళ్ళు ఒక్కొక్కటి వేస్తూ వెయిట్ వేస్తూ వాళ్ళు చూస్తున్నారు. ఇది వచ్చేసి జిఆర్టీ అండి. ఇది కూడా లోకల్ షాపే, ఇది కూడా లోకల్ షాప్దే అండి. ఇది ఒక్కటే వాళ్ళు జిఆర్టీలో కొన్నారట. సో అందుకని చెప్పేసి నాకు ఇది కొంచెం మంచి రేటే వచ్చింది. ఇదంటే ఇంకా మనకు తెలిసిందే కదా, జిఆర్టీలో కదా అని చెప్పేసి వాళ్ళేమి హైఫైగా ఏమి ఇవ్వరండి. ఇది మళ్ళీ ఎన్ని క్యారెట్స్ అనేది చెప్తాను. ఇవి వచ్చేసి 22 క్యారెట్సే. మరి నాకు ఆ డౌట్ ఉండింది అనమాట. సో ఇవన్నీ 18 క్యారెట్స్ అంటే లోకల్ షాప్ కదా, సో అంత తొందర పడేసి నేను తీసుకోలేదండి. ఫస్ట్ వాళ్ళ దగ్గర చెక్ చేయించాను, 18 ఏం కాదు 22 క్యారెట్సే ఉన్నాయన్నమాట. దీనికి ఒక రేటు, దీనికి ఒక రేటు, దీనికి ఏమంటే స్టోను ముత్యము అట్లా ఉండేసరికి కొంచెం తగ్గించారు. దీనికి కూడా స్టోన్ ఉండేసరికి వాళ్ళు వాళ్ళ ప్రకారంగా అంటే మనకి పెద్ద షాపుల్లో వేస్తే ఏమవుతుందంటే తరుగు అవన్నీ తీసేస్తారు కాబట్టి నేను లోకల్ షాప్లో వాళ్ళు ఏంటంటే అందాజుగా ఒక లెక్క అనేది రాసేస్తారు అన్నమాట. అంటే మేము దీనికి ఇంత వెయిట్ ఉంది కాబట్టి ఇంత ఇస్తాము అని చెప్తారు. అలాగే దీనికి ఇంత కాస్ట్, దీనికి ఇంత కాస్ట్ అని వాళ్ళు లెక్క రాసి పక్కన పెడుతూ ఉండే అనమాట. అంటే నేను ఇండివిజువల్గా తీసుకోవాలా అనుకోలేదు, బట్ వాళ్ళు ఓవరాల్గా వేసినప్పుడు నేను అడిగా అన్నమాట. సో ఓవరాల్ రేట్ వచ్చిన తర్వాత నేను తీసుకోవాల్సి వచ్చింది. అండ్ నేను తీసుకున్నప్పుడు చెప్పాను కదండి, ఇదంతా కలిపి 89,000 అవ్వింది. ఒకటి వచ్చేసి మనం జిఆర్టీలో కొన్నామా, తనిష్క్లో కొన్నామా, లేకపోతే ఇంకెక్కడో కొంటే లోకల్ షాప్ వాళ్ళు మనకి ఏదో ఎక్కువ ఇచ్చేస్తారండి. వాళ్ళు బ్రాండ్కి అయితే అస్సలు ఇంపార్టెన్స్ ఇవ్వరండి. వాళ్ళ తగ్గట్టుగా వాళ్ళు ఎంత రేంజ్లో ఇవ్వాలనుకుంటున్నారో ఈ కమ్మలకి అంతే ఇస్తారు తప్పిస్తే వాళ్ళ లెక్క డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఇదే తీసుకెళ్ళి నేను జిఆర్టీలో ఇస్తే స్టోన్ ఎలాగో తీసేస్తారు కాబట్టి, సో వాళ్ళ బ్రాండే కాబట్టి ఇది. సో ఈరోజు రేటుకి కొంచెం వేస్టేజు, I mean వేస్టేజ్ అంతా తీసేసి మనకు అంతిస్తారు. ఇది వచ్చేసి మనము లోకల్ షాప్లో కాబట్టి అస్సలు కన్సిడర్ చేయరు అనమాట. జిఆర్టీ వాళ్ళు కన్సిడర్ చేయరు, వాళ్ళు కూడా అందాజుగానే వేస్తారనమాట. బట్ ప్యూరిటీ అనేది చెక్ చేస్తారనమాట. అంటే మామూలే తరుగు అదంతా వాళ్ళు మామూలుగానే తీసుకుంటారనమాట. సో అక్కడ అదొకటి మనము గమనించుకోవాలి. ఇంకొక ప్లాన్ ఏముండే అంటే ఇప్పుడు ఇవి తీసుకెళ్ళి మనము బ్యాంక్లో పెట్టినా ఎంతో కొంత అమౌంట్ వస్తుంది. ఆ అమౌంట్తో మళ్ళీ మనకి నచ్చిన, యాక్చువల్గా అయితే మేము మొన్న వేసేయడానికి వెళ్ళామండి. కానీ ఎందుకో నాకు ఒక ఐడియా వచ్చిందనమాట. ప్రతిసారి మనం వేసుకునేవి తాకట్టు పెట్టేదానికన్నా ఇవి నాకు దీన్ని నేను ఇలాగే పెట్టుకొని నాకు ఎప్పుడైనా ఆపదన్నప్పుడు లేదా నాకు ఎప్పుడైనా అత్యవసరం అన్నప్పుడు నేను వీటిల్ని తాకట్టు పెట్టుకొని తెచ్చుకుంటే సరిపోతుంది కదా లోన్ను. అలాగా ఎంత లేదన్నా ఇప్పుడున్న రేటుకి మనకి కొంచెము 1 lakh అట్లయినా వస్తుంది. అంతకని వీటిని నేను ఇప్పుడు అమ్మకుండా తాకట్టు పెట్టి నేను సిల్వర్ కొనాలని చూస్తున్నానండి. ఇవి నేను తాకట్టు పెట్టి ఏం కొన్నాను అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. బట్ నేనైతే ఇక్కడ ఏమీ అంతగా నష్టపోలేదు. అంటే ప్యూరిటీ అయితే నేను చెక్ చేయించానండి. కంప్లీట్లీ ఇవి అన్నీ 22 క్యారెట్సే. సో అది కూడా చెక్ చేసుకోవాలి. పాత బంగారం మనం తీసుకున్నప్పుడు అది ఒక్కొక్కసారి లోకల్ షాప్ వాళ్ళు ఎక్స్పీరియన్స్ అయితే ఉండే అండి. లైక్ 22 అనే చెప్తారు, మళ్ళీ తీరా మనకి ఇచ్చేసరికి అవి 18 క్యారెట్స్ అయిపోతుంది అన్నమాట. అది కూడా మనము కంప్లీట్లీ చూసుకోవాలి. మీరు అడిగిన డౌట్స్ కండి ఈ వీడియో. నేను ఇప్పుడున్న ప్లాన్ ప్రకారం అయితే నేను నా గోల్డ్ ఇవి పెట్టేసి, సో నేను ఒక ఎప్పటి నుంచో నేను యాక్చువల్గా ఆ రోజు నేను డబ్బులు దాచుకుంది కూడా నేను సిల్వర్ కొనడానికే అండి. సో నా ఫీలింగ్ అలాగే ఉండిపోయింది అనమాట. సో నేనేం చేద్దాం అనుకుంటున్నానంటే ఇవి తీసుకెళ్ళి బ్యాంక్లో పెట్టేసేసి అమ్మకుండా, ఇప్పుడు అమ్మేసామంటే నాకు ఆల్మోస్ట్ మంచిగానే వస్తుంది ఇవి అమ్మేసేస్తే. సో నా థాట్ అయితే అమ్మకుండా దీన్ని ఇలాగే పెట్టుకొని మనం ఓన్లీ ఫర్ తాకట్టుకే ఈ మూడు వస్తువుల్ని నేను ఎప్పుడు ఇంకా తాకట్టుకే, ఇంకా నేను ఇంట్లో నుంచి మనము వేరే గోల్డ్ మనం వేసుకునేవి కాకుండా వీటిల్నే పెట్టడం విడిపించుకోవడం చేయాలని చూస్తున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ కనుక నా ఐడియా ఏమన్నా మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఇంకొంతమందికి షేర్ చేసుకోండి. సో that వాళ్ళకు కూడా ఈ ఐడియా నచ్చితే ఫాలో అవుతారు. Thank you for watching friends. Thank you.